అమెరికాలో కాలిఫోర్నియాలో కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహనరంగ 78వ జయంతిని ఆప్త కమిటీ సభ్యులు వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి అక్కడ మున్నూరు కాపుల సమావేశంలో కూడా పాల్గొని
వారికి మద్దతు తెలిపి స్వదేశానికి తిరిగి వచ్చిన శ్రీ వంగవీటి మోహనరంగ గారి అనుచరుడు రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు మరియు జనసేన నాయకులు బుల్లెట్ ధర్మారావు గారికి ఈ సందర్భంగా రాధారంగ మిత్రమండలి రాష్ట్ర కమిటీ, కృష్ణా జిల్లా మహిళా కమిటీ, రంగాగారి విగ్రహ కమిటీ సభ్యులు, రంగాగారి అభిమానులు, కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి మచిలీపట్నంలో ఘనస్వాగతం తెలుపుతూ ముందుగా రేవతి సెంటర్లోని రంగాగారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ర్యాలీగా కళ్యాణ మండపంనకు చేరుకున్నారు. సువర్ణ కళ్యాణ మండపమునందు ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ గారు అధ్యక్షతన ముందుగా శ్రీ రంగగారికి, శ్రీ శ్రీకృష్ణ దేవరాయలు గారి చిత్రపటాలకు నివాళులు అర్పించి అనంతరం సభను ప్రారంభించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాదివాడ రాము, పంతం గజేంద్ర, కరెడ్ల సుశీల, ధూళిపాల శ్రీరామచంద్రమూర్తి, బడుగు ఉమాదేవి, వన్నెంరెడ్డి శ్రీనివాసరావు, బత్తుల రమేష్ బాబు, సయ్యద్ సిరాజుద్దీన్, పివి ఫణికుమార్, ఆలపాటి రమేష్, నిడదవోలు శ్రీనివాసరావు, విన్నకోట సుబ్బారావు, మోగంటి బాలాజీ, మట్టా దత్తుడు, తలారి నాగమల్లేశ్వరరావు, వేముల కుమారి, విన్నకోట సంధ్య, మల్లిక, గుడిసేవ విజయ్ కుమార్ తదితరులు పాల్గొని జయప్రదం గావించినారు.
ఇంకొక 5 నిమిషాల్లో మీటింగ్ ముగుస్తుంది. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా.
సార్ ఒకసారి సార్ ఇటు చూడండి సార్, ఒకసారి చేయండి ఒకసారి
అసెంబ్లీ సొసైటీ సెక్రటరీ ఎక్స్ఈఓ రామయ్య గారికి, రమేష్ గారికి స్వాగతం.
సార్, ఒకసారి చూడండి.
బ్రహ్మంగా ఉండి తీస్తాడు ఆయన ఫోటో.
వీడియోనా ఫోటోనా?
మీడియా ఆయన.
ఫోటో తీనా ఒకసారి మేడం?
ఇంకొక 5 నిమిషాల్లో మీటింగ్ ముగుస్తుంది. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా.
సార్ ఒకసారి సార్ ఇటు చూడండి సార్, ఒకసారి చేయండి ఒకసారి
అసెంబ్లీ సొసైటీ సెక్రటరీ ఎక్స్ఈఓ రామయ్య గారికి, రమేష్ గారికి స్వాగతం.
సార్, ఒకసారి చూడండి.
అసెంబ్లీ సిఇఓ పవన్ గారు, రమేష్ గారు సార్, వాళ్ళిద్దరు
అంతా గ్రూప్ లాంటి ఫోటో లైట్ గంట అడ్డం లేకుండా.
నర్సేపల్లి ఎస్ఎస్సి రామయ్య గారు, రమేష్ గారు, అమెరికా.
ఒకసారి ఏమండి, ఇటు వెనక్కి వచ్చేయండి. ఒకసారి ఇటు చూడండి అమ్మా. సరే
మరి నేను
రండి, అందరి నుంచి.
అమెరికా పర్యటనకు వెళ్ళి 3 నెలలైంది. ఈ రోజునే తిరిగి రావడం జరిగింది. కానీ మా బావగారు సీను గారికి తెలియని విషయం ఏంటంటే అంత అర్జెంట్గా పెట్టేశారని అన్నారు. వాస్తవంగా నేనేం పెట్టింది కాదు బావగారు. రాధారంగా మిత్రమండలి రాష్ట్ర కమిటీ, మహిళా కమిటీ, మా రేవతి సెంటర్లో రంగా గారి విగ్రహ కమిటీ సభ్యులు నాకు ఫోన్ చేసి మీరు రాగానే మేము ఇలా చేయాలనుకున్నాం అన్నారు. తప్పకుండా మీ యొక్క ఆనందాన్ని నేను ఎప్పుడు కాదన్ను, ఓకే అన్నానండి. దానికి కూడా గల కారణం ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను రావడం వల్ల నేను మొన్న కూటమి గెలుపుకి ఎంతో కృషి చేశాను, అందరూ తెలిసిన విషయమే. వాళ్ళందరూ కూడా 40 నియోజకవర్గాల్లో నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు 2 రోజులు 3 రోజులు నేను వెళ్తాను. నా జీవితాశయం ఒకటే, పేదల పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆ మహానుభావుడు వంగవీటి మోహన్ రంగా గారిని ఆ రోజుల్లో నా బుల్లెట్ మీద ఎక్కించుకుని తిరిగాను కాబట్టి బుల్లెట్ రామాని వాళ్ళు నాకు మహానుభావుడు పెట్టిన భిక్షే. అలాంటిది నేను అమెరికాలో మరి వెళ్ళి నా సొంత పనులే కాకోకుండా అక్కడున్న మన కాపు సోదరులు అందరినీ కూడా 15 రోజులు నేను నిర్విరామంగా కష్టపడి వాళ్ళందరూ, ఎందుకంటే రంగా గారి జయంతి వచ్చింది. గత సంవత్సరం 77లో మన ఈ 77వ జయంతికి మన కొల్లు రవీంద్ర గారు భారీ ఎత్తున చేసి బాగా స్పీచ్ ఇచ్చారు, బ్రహ్మాండంగా జరిగింది. అలాగే అమెరికాలో నేనున్నాను, ఏంటో పరిస్థితి, ఏదైనా కానీ ఇక్కడ నేను చెయ్యాలి అని నాలో ఒక పట్టుదల ఉండి ఎవరెవరు ఉన్నారు ఏంటంటే మాదివాడ రామన్ అంటే మా తమ్ముడు ఉన్నాడని నెంబర్ ఇచ్చాడు. ఆయన ఫోన్ చేస్తే, సార్ నేను కాలిఫోర్నియా కాదు, నేను ఎక్కడో టెక్సాస్లో ఉన్నాను అన్నాడు. అట్లా చాలా మంది నెంబర్లు ఇస్తే ఎక్కడ కూడా పొందలేక ఆఖరికి ఒక 5గురు పట్టుకోగలిగాను కాలిఫోర్నియా. ఆ కాలిఫోర్నియా ఐదుగురు ఐదుగురు కలిపి అట్లా ఆప్త అంటే మా అందరికీ కూడా ఈ తానా అనేది చౌదరి అందరూ ఎలా పెట్టుకున్నారో ఈ ఆప్త అనేది కాపులు కూడా పెట్టుకున్నారు. దీనికి నన్ను ఆ రోజున నేను మాట్లాడితే వాడు ఏమంటారంటే ఆప్తాలో అయ్యా మరి ధర్మ గారు వచ్చారు, రంగా గారు ఆ రోజున తిరిగి వాళ్ళ రాధారంగ మీద నడిపిస్తూ మొన్న కూటమి పవన్ కళ్యాణ్ గారి గెలుపు బాగా భారీ ఎత్తున కృషి చేశారు. అంతకుముందు ప్రజారాజ్యం చిరంజీవి కూడా చేశారు అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమంటారంటే ఇంతవరకు మేము ఏనాడు చేయలేదు కదా, మరి పవన్ కళ్యాణ్ గారిని చిరంజీవి చేసాం ధర్మ గారు అంటే, లేదయ్యా వాళ్ళు తానా కూడా చేసుకున్నారు కాబట్టి మనం చేసుకోవడం తప్పులేదని చెప్పి వాళ్ళకి నేను చెప్పడం, వాళ్ళు 2 రోజులు మేము చెప్తామని జూలై 2వ వరకు నాకు నమ్మకం లేదు. 2వ తారీఖు నాడు తప్పకుండా మేము మీ ప్రోగ్రాం పెట్టామండి అని దాదాపు 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ సొంత డబ్బులు. అంటే వాళ్ళకి 5 లక్షలు పెద్ద సమస్య కాదు, డాలర్లో వాళ్ళు పెట్టి 300 మందికి ఆ రోజున భోజనాలు ఏర్పాటు చేసి రంగా గారి కేక్ కట్ చేసి అక్కడ 78వ జయంతిని అక్కడ రంగా గారిని చేయటం అంటే నిజంగా నేను నా జీవితంలో నాకు ఒక అదృష్టంగా భావిస్తూ ఒక మైలురాయి అన్నమాట. నేను ఇప్పటికీ 35 సంవత్సరాలు తిరిగింది ఒక ఎత్తు అయితే కేవలం మన ఇండియాలో చేసాం, అలాంటిది అమెరికాలో కూడా నేను సాధించానని నాకు ఎంతో ఆనందం కలిగింది. మరి అట్లాంటిది ఈ రోజున బంధం నేను వస్తే ఈ రాధారంగ మిత్రమండలి మహిళా సభ్యులు కానీ, మరి స్టేట్ బాడీ సభ్యులు కానీ, మరి విగ్రహ సభ్యులు వీళ్ళందరూ కూడా సమిష్టిగా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు. నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు. మరి రంగా గారు అందరూ వాడని ఇందాకనే మరి రాము గారు చెప్పడం కానీ మరి బాలాజీ గారు చెప్పడం, నేను అలాగే 11 మందితో రిజిస్ట్రేషన్ చేశాను. అధ్యక్షుడిగా నేను, ఉపాధ్యక్షుడిగా మాలా మాదిగా, అంటే కులాలను అన్ని సమైక్యం చేసుకొస్తున్నాను అనడానికి నిదర్శనం చెప్తున్నాను అనమాట. అలాగే యాదవ్ నాయన సెట్ కార్తీక్ యాదవ్ గారు రాయండి, ఆయన రాధారంగ మిత్రమండలికి జనరల్ సెక్రటరీ అండి. అలాగే మరి మన పివి ఫణికుమార్ బ్రాహ్మణోత్తముడు, మరి ఆయన ట్రెజరర్గా వేసామండి. అట్లా మరి ముస్లిం మైనార్టీ మరి సిరాజుద్దీన్, సయ్యద్ సిరాజుద్దీన్ మొదటి నుంచి రంగా గారి వేరే అభిమాని. అన్న నా కులంతో పని లేదు, రంగా గారు అంటే నా ప్రాణం, నాకు ఆయనలో నాకు పదవి ఏదైనా నేను ఇంట్రెస్ట్ చేస్తానన్నా అని చెప్పి ఆ రోజు నుంచి కూడా మరి ముస్లిం మైనార్టీ అయినా కూడా నాకు ఇక్కడ కులం లేదు, ఎందుకంటే రాధారంగ మిత్రమండలి కులం లేదు, ఇక్కడ అన్ని కులాలే కలుపుకొని మేము ముందుకెళ్తున్నాం కాబట్టి మొన్న పవన్ కళ్యాణ్ గారికి మేము ఈ రాధారంగ మిత్రమండలి సపోర్ట్ చేశాం. ఇదే వాణి అక్కడ అమెరికాలో కూడా వినిపించాం. వాళ్ళందరూ కూడా అయితే నేను ఇప్పుడు సన్మాన కార్యక్రమం ఒప్పుకుంటే ఏదో నాకేదో గొప్ప ఇది వస్తుందని ఏదంటే నేను ఎన్నో చూశాను. అయితే కానీ నా ధ్యేయం నా ఆశయం ఒకటే, ఎట్టాగైనా కానీ కీర్తిశేషుడు వంగవీటి మోహన రంగా గారి పేరు మన కృష్ణా జిల్లాకి పెట్టించాలనేది నా జీవితాశ, నా జీవిత.
సమాజంలో మనం చూసే వాళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీలో పెద్ద నాయకులు. వాళ్ళు సమాజంలో నాయకులందరూ వాళ్ళు ఉపయోగించుకున్నారు. కానీ వాళ్ళ అనంతరం వాళ్ళందరూ వదిలేశారు వాళ్ళు. కానీ ఆ విషయాన్ని మా యొక్క ధర్మారావు గారు మళ్ళీ సమాజంలో వెలుగులోకి తీసుకొచ్చి అలాంటి వాళ్ళ వ్యక్తులు వాళ్ళు చేసినటువంటి త్యాగాలు కానీ, సమాజానికి చేసినటువంటి సేవ కానీ ఇవన్నీ కూడా తెలియజేస్తూ నిరంతరం కూడా ఈ రెండు రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి మనకి నిత్యం గుర్తు చేస్తూ వాళ్ళిద్దరిని చేసినటువంటి వ్యక్తి ధర్మారావు గారు. మరి అంతేకాదు, అమెరికా వెళ్ళారు. అమెరికా వెళ్ళి బాధ్యతగా ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి మన సామాజిక వర్గాలందరినీ కూడా కలిపి, మిగతా మిత్రులందరినీ కూడా కలిపి అక్కడ జూలై 4వ తారీఖున కార్యక్రమం నిర్వహించి బ్రహ్మాండంగా 300 మంది వ్యక్తులతో మహిళలు పెద్ద ఎత్తున పిల్లలు పెద్దలు అందరితో కూడా అక్కడ పెద్ద కార్యక్రమం నిర్వహించి దాన్ని అంతా కూడా మనకి అక్కడ లోకల్ పేపర్లలో పడటం, మనకందరికీ కూడా దాంట్లో వాట్సాప్లో కూడా పెట్టడం జరిగింది. నిరంతరం మనిషి ఎక్కడున్నప్పటికీ కూడా ఆయన నిరంతరం కూడా ఈ సమాజ సేవలో ఉంటూ.
మనం చెప్పాల్సింది ఏంటంటే బుల్లెట్ ధర్మ గారికి స్వాగతం. Welcome to India sir. Okay sir, thank you. నా పేరు సయ్యద్ సిరాజుద్దీన్ అండి. రంగా గారన్నా, రంగా గారి ఆశయాలన్నా, ఆయన చేసిన మంచి పనులు నాకు చిన్నప్పటి నుంచి నాటుకుపోయినాయి మనసులో. ఎందుకంటే ఒక వర్గానికే కాదు, ఒక మతానికే కాదు, అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుని పోయేటువంటి మహాత్ముడు. మన నిజంగా చెప్పాలంటే ఆయన నిజంగా ఆంధ్ర ప్రజల గుండెల్లో హీరో, నిజమైన hero, real hero Vangaveeti Mohana Ranga గారు. అలాంటి రంగా గారి ఆశయాల్ని, ఆశల్ని మన బుల్లెట్ ధర్మ గారు కనీసం రెండు స్టార్ట్ ఇండియా కాకుండా అమెరికాలో కూడా తీసుకెళ్ళి ఆయన ఆశయాల్ని అక్కడ మొక్క పాతారంటే అది పెద్ద వృక్షం అయ్యి అమెరికాలో కూడా రంగా గారి వర్ధంతులు ఎన్నో జరుగుతాయని, అక్కడ కూడా కమిటీలు ఏర్పడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను ఒక ముస్లిం అయినప్పటికీ నేను రంగా గారు అంటే నాకు ఇష్టం సార్. ధర్మ గారు, నేను రంగా గారి ఆశయాన్ని నేను బాగా లైక్ చేస్తాను. ఆయన అంటే నాకు మంచి అభిమానం, ప్రేమ, రియల్గా నా మనసులో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఆయన అని చెప్తే, సరే భాయ్ సిరాజుద్దీన్ భాయ్, నువ్వు మా కమిటీలో జాయింట్ సెక్రటరీగా ఉండని చెప్పి నన్ను ఎంతో ఆదర్శంగా తీసుకొని ఆయన నన్ను జాయింట్ సెక్రటరీ, రెండు రాష్ట్రాలకి జాయింట్ సెక్రటరీ చేసి ఇచ్చినందుకు ఆయనకి ఎంతో రుణపడి ఉంటాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనమందరూ కూడా కుల మతం భేదం లేకుండా రంగా గారిని మనం ఎప్పటికైనా సరే ముందుకు తీసుకెళ్ళి ధర్మ గారిని ప్రోత్సహిస్తూ ఉంటే ఆయన ఇంకా ఇంకా ఎక్కడికక్కడికో తీసుకెళ్ళిపోతారు. మన ధర్మ గారు ఇంకా మామూలుగా లేరు.
ఇదే ఒక తేదీ, ఒక ఎజెండాగా నిర్ణయిస్తే ఈ హాల్ సరిపోదు ధర్మారావు గారి సన్మానానికి. మరి అనుకోని పరిస్థితుల్లో ఈ సమావేశం జరుగుతుంది. దయచేసి నేను మాట్లాడే ప్రతి అంశం కూడా మీ మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు నేను మాట్లాడతాను. ఇక్కడ ఉన్నది కొద్దిమందే కావచ్చు, ఒక్క అడుగు మహాత్మా గాంధీ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చాడు, ఒక్క అడుగు మోడీ గారు విశ్వగురువు అయ్యాడు. అలాగే నేను చెప్పే మాటలన్నీ కూడా శ్రద్ధగా ఆలకించి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి తెలియజేయండి. మరలా మరొక్కసారి ధర్మారావు గారిని పూలమాలలతో, సాలువలతో, గజమాలలతో మరొక్కసారి అన్నగారు చెప్పినట్టు మనం సన్మానించుకుందాం. సబ్జెక్ట్లోకి వెళ్దాం. దేశ భాషల యందు తెలుగు లెస్స శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పారు. అలాగే వంగవీటి మోహన్ రంగా గారి గురించి అమెరికా దేశస్తులు కూడా ధర్మారావు గారి చెప్తే శ్రద్ధగా ఎందుకు విన్నారంటే మీకు తెలుసా?
ప్రపంచ దేశంలో ఏ నేరం చేయకుండా సిలువలో బలైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జీసస్. నేను మతాల గురించి చెప్పడం లేదు. అలాగే సత్యాగ్రహంలో బడుగు బలహీన వర్గాలకు ఇళ్ల స్థలాల కోసం సత్యాగ్రహంలో చనిపోయిన వ్యక్తి మరి మన భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచ దేశ చరిత్రలో కానీ వంగవీటి మోహన రంగా మాత్రమే. అటువంటి మహనీయుడి చరిత్ర అమెరికాలో కాదు, ప్రపంచంలో ఏ దేశంలో చెప్పినా మదర్ తెరెసాకి ఎలా అయితే మనం గొప్పగా మనం భావిస్తామో, మహాత్మా గాంధీని అహింస పరమో ధర్మాన్ని మహాత్మా గాంధీని ఎలా అయితే గౌరవిస్తామో, భగవద్గీత ప్రబోధించిన శ్రీకృష్ణ భగవాన్ని ఎలా అయితే మనం భగవద్గీత శ్రద్ధగా వింటామో, ఆయన మరణం గురించి చెప్పినా ఆయన జీవన విధానం చెప్పినా ఏ దేశ పౌరుడైనా సరే నిలువెత్తు సెల్యూట్ చేయవలసిందే.
బాలాజీ గారు చెప్పినట్టు విదేశాల్లో మచిలీపట్నం వాడిని వినిపించిన ఆయన అమెరికన్లలో చాలామంది వెళ్తారు, మచిలీపట్నం నుంచి కూడా చాలామంది వెళ్తారు వస్తారు అంతవరకే. కాకపోతే మచిలీపట్నం ఎక్కడుంది, విజయవాడకి ఎంత దూరంలో ఉందని వాళ్ళకి అమెరికా వాళ్ళకి తెలియపరిచి మన మచిలీపట్నం ఖ్యాతిని ఇమూల్యం చేసిన మా బావ ధర్మాగారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం మచిలీపట్నం పుర ప్రముఖుల తరఫున. అలాగే ఈ కమిటీ వాళ్ళు ఎవరో తెలియదు కానీ నాకు ఇవాళ పొద్దున్న దిగాడు, సాయంకాలం అభిమాన సభ అంటే కరెక్ట్ కాదు. ఒక టైం తీసుకుంటే 42 నియోజకవర్గాల్లో ఆయన రంగా గారి అభిమానులు ఉన్నారు, ఆయన అనుచరులు ఉన్నారు. వాళ్ళందరికీ ఇన్విటేషన్ చేసి ఇంకొక నెక్స్ట్ సండే పెట్టుకుంటే ఆ హాల్ సరిపోయేది కాదు. అది.
ఆత్మీయ సమావేశ సభకు విచ్చేసిన వేదిక మీద పెద్దలకు, నా తోటి మిత్రులకు, మహిళలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. దేవుడు భక్తి ఎక్కడైనా ప్రదర్శించవచ్చు, కానీ ఒక రంగా గారు భక్తుడు విదేశాల్లో ప్రచారించడం అంటే మామూలు విషయం కాదు. ఈ విషయంలో ధర్మారావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you అండి. మన కృష్ణా జిల్లా, మన ఆంధ్రులు గురించి అమెరికాలో ఆయన పుట్టినరోజు చేయటం, ఆయన గురించి చెప్పటం, ఇతరులను అందరినీ ఐక్యత చేయటం అన్నీ మాకు కళ్ళ కట్టినట్టు కార్యక్రమాలు బాగా చూపించారు. అలాగే బీచ్ చూపించారు, రైతు బజార్ చూపించారు, అక్కడున్న అలవాట్లన్నీ చూపించారు. మీరు ఒకటి మర్చిపోయారండి, దొరసానితో ఫోటో ఎందుకు తీశారు?
దేశంలో రైతు బజార్లో ఉండేటువంటి మన కూరగాయలు ఎలా ఉంటాయి, బచ్చల కూర తినొచ్చు, మనం గోంగూర కొనొచ్చు, వేరుశనగకాయ ఇక్కడ ఉండేటువంటి చాలా ఫ్రెష్గా ఉండేటువంటి కూరగాయలన్నీ కూడా అక్కడ పండించేటువంటి రైతులే తీసుకొచ్చి అమ్ముకునేటువంటి మార్కెట్ని వారు నేను యూట్యూబ్లో చూడటం జరిగింది. అలాగే బాలాజీ గారు కూడా ఆ మధ్యకాలంలో వేరే కంట్రీ వెళ్ళారు. అక్కడ ఉండేటువంటి విధానాలు ఇవన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్టుగా మన వాళ్ళు దేశం వెళ్ళినప్పుడు ఆ దేశంలో ఉండేటువంటి ఒక క్రమశిక్షని, ఆ దేశంలో ఉండేటువంటి కొంచెం సంస్కృతమైనటువంటి విషయాలు మనకు తెలియజేయటం అనేటువంటిది చాలా మనకి ఆనందదాయకమైనటువంటి విషయాలు. ఎందుకంటే మనం చాలా విదేశాల్లో చూసి మన సంస్కృతి నేర్చుకున్న వాళ్ళు కొంతమంది ఉంటే అక్కడ కూడా నేర్చుకోవాల్సిన మనకు కూడా ఉన్నాయి. ఆ విధంగా మనం ఈ కోఆర్డినేషన్ చేసుకుని ఎక్కడే అన్ని రకాలైనటువంటి అన్ని రంగాల్లో తిరిగినప్పుడు, అన్ని దేశాలు తిరిగినప్పుడు మనలో ఒక రకమైనటువంటి స్ఫూర్తిదాయకమైన కొన్ని కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. అది 10 మందికి మనం పంచుకుంటూ ఉంటాం. అట్లాగే సోదరుడు వెళ్ళిపోయి ఏదో ఆనందంగా నేను ఏదో విహారయాత్రకు వెళ్ళినట్టుగా కాకుండా మరి అక్కడ కూడా మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏమున్నారు తెలుసుకుని మరి రాధారంగా మిత్రమండలి కార్యక్రమం అక్కడ చేయగలిగాడంటే ఆయనకి మనం అందరం కూడా అభినందన తెలియజేయాల్సిందే. ఇంతటి కార్యక్రమానికి చక్కటి మరి కార్యక్రమానికి మరి ఇంత యుద్ధ ప్రతిపాదక మీద ఏమంటే ఎన్ని రైతులు కావాలి, ఆ వ్యక్తి మీద ఉండేటువంటి అభిమానం కాబట్టి ఇది వాళ్ళు మనం చేసి వాళ్ళు ఎంతమంది సామాన్య విషయమే కాదు ఇది. మనం ఉండేది 200 మంది అయినా సరే ఒక చోట కలిసామంటే చాలా బలమైన కార్యక్రమం. మంచి కార్యక్రమాన్ని మనం వెంటనే చేసుకుంటాం అనేటువంటిది మంచిది. కాబట్టి మా సోదరుడికి మరి దాన్ని ఏమంటాం స్వాగతం తెలియజేస్తూ మిమ్మల్ని సంపూర్ణంగా అభినందన తెలియజేస్తున్నాను. నేను రాధా రంగా మిత్రమండలికి ఉభయ రాష్ట్రాల అధ్యక్షుడిగా కాకుండా ఇప్పుడు మన ప్రపంచాన్ని కూడా చేయలేము. బాలాజీ గారు ఏదైనా ఉంటే చూడండి, అది కూడా పెట్టేద్దాం. ట్రంప్ గారు.
ఎందుకంటే ఇంటి పేరు ఎవరికీ తెలియదు, కానీ బుల్లెట్ ధర్మారావు గారు అంటే మాత్రం ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన అలా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని రాధారంగా మిత్రమండలి ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల అధ్యక్షుడిగా మరి ఎన్నో కార్యక్రమాలు, కమిటీలు, ఆ కమిటీల ద్వారా ఎవరికైతే ఏ ప్రభుత్వానికైతే బాగుంటుంది అనేది ఆలోచన చేసి ఆ మద్దతులు ఇవ్వటం, అందరూ కూడా ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఒక గొప్ప నాయకుడిగా మరి బుల్లెట్ ధర్మారావు గారు ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని ఇవాళ సమాజంలో నేనంటూ ఒక గుర్తింపు ఉంది అనేది మరి మనందరికీ కూడా తెలిసే విధంగా చేసుకున్నటువంటి వ్యక్తి బుల్లెట్ ధర్మారావు గారు. మరి బుల్లెట్ ధర్మారావు గారు అమెరికా పర్యటన ముగించుకుని విచ్చేసిన సందర్భంగా మరి నిజంగా ఆయన అభినందించాలి. ఆ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తుంది, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మరి సీనియర్ న్యాయవాది గారు, బార్ అసోసియేషన్ మరి అధ్యక్షులుగా చేసి మరి లయన్స్ క్లబ్లో మరి ఒక వినూత్నమైన కార్యక్రమాల ద్వారా మరి ఎంతో సేవా కార్యక్రమాలు ఇవాళ మచిలీపట్నంలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలన్నింటిలో కూడా ఆయన ఉండి ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థకి అధ్యక్షుడిగా ఉండి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ సేవాభావంతో ముందుకెళ్తూ ఆయన మరి ఇవాళ ఈ స్థాయిలో కాదు ఎక్కడో ఉండాల్సినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మరి ఇవాళ మనందరికీ కూడా మన మధ్యలో అధ్యక్ష స్థానం వహించి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. అలాగే మా సోదరుడు అలివారి రాము గారు, ఇంకా మిగిలిన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి పేరు పేరున, అలాగే మా సోదరుడు గజేంద్ర, పెద్ద ఆయన శ్రీరామచంద్రమూర్తి గారు, పివి ఫణికుమారు.
ముఖ్యంగా బ్రాహ్మిన్స్ కానీ ముస్లిమ్స్ కానీ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే నేనున్నానంటూ ఆయన చేసిన భరోసాని ఆయన ఒక రాష్ట్ర నాయకుడిగా చిరస్థాయిగా నిలబెట్టింది. దురదృష్టం రంగా గారి యొక్క వారసులు ఎవరిని కూడా మరి ఏ రాజకీయ పార్టీ కూడా ఒక అధికారం ఇవ్వకూడదు అనేది చాలా బాధాకరం. ఏమైనా రంగా గారి కుటుంబాన్ని కూడా రాజకీయ పరంగా గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మరి ఆయన కోసం ఆ రోజున ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అతలాకుతలం అయిపోయింది, ఆయన చంపేస్తారు. అటువంటి మహనీయుడి కుటుంబాన్ని గుర్తించాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉంది. ఏ రాజకీయ పార్టీ కూడా వారి యొక్క స్వార్థం కోసం, ఓటు బ్యాంక్ కోసం ఉపయోగించాలని చెప్తే నిస్వార్థం వాళ్ళు చేయటువంటి ఆ గుర్తింపును వాళ్ళు చేయకపోవడం కూడా అత్యంత బాధాకరం. అదేవిధంగా ఈ సందర్భంగా ఏంటంటే మన కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ గారి జిల్లాగా పెట్టి విజయవాడకి రంగా గారి పేరు పెట్టాలని కూడా మనం తీర్మానం చేసి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్టీ రామారావు పుట్టిన నిమ్మకూరు అయితే కావాలని చెప్పి గత ప్రభుత్వం అక్కడ దాన్ని ఎన్టీఆర్ కృష్ణా జిల్లాగా మార్చారు. దీనికి ఎటువంటి పేరు పెట్టలేదు. రంగా గారు పుట్టినటువంటి విజయవాడని రంగా గారి పేరుతో పెట్టాల్సిన అవసరం ఉంది. వంగవీటి రంగా జిల్లాగా దాన్ని పెట్టాలి, కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ గారి పేరు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా చేసేది కూడా మనం కార్యక్రమం కూడా ముందుకు వెళ్దాం, ఆ ప్రకారం చేయాలని చెప్పి తెలియజేస్తాను. ఏదేమైనా అమెరికాలో మనం వెళ్తే మనకి పక్కింటోడు ఎవడో తెలియదు, ఎదురింటోడు ఎవడో తెలియదు. అక్కడ గన్ కల్చరు, మన పిల్లలు బయటకు వెళ్ళేవారు, మనల్ని వాకింగ్ వెళ్తా ఉన్నా వెళ్ళేవారు. ఎందుకంటే అక్కడ ఏమి ఆటోలు ఉండవు, బస్సులు ఉండవు, సైకిల్ ఉండవు, ఏముండవు అక్కడ. ఆ గన్ కల్చరు, తెలుగు కాల్ చేస్తాను అని భయం పిల్లలు మనం అంటే అంత భయం ఉంటుంది అమెరికాలో. ఎందుకంటే నేను కూడా గత 3 నెలలు అప్పుడు వచ్చా కదా. కానీ చాలా ధైర్యంగా ధర్మా గారు అందరినీ కూడగొట్టుకుని అక్కడ మంచి మీటింగ్ కూడా చేశారు. అమెరికాలో చూడదగ్గ ప్లేస్ అనేక ప్లేస్ ఉన్నాయి. ఎవరికి ఏమాత్రం అవకాశం వచ్చినా జీవితంలో ఒకసారి అమెరికా చూసి రావాల్సిందే. ఆ క్రమశిక్షణ, డిసిప్లిన్ మనం నేర్చుకురావాలి.
అక్కడ ఎక్కడా కూడా ఎవరు గాడి చెప్పరు. ఉదాహరణకి ప్రతి రోడ్డుకి కూడా సైడ్ ఒక ఎల్లో లైన్ ఉంటుంది, మొత్తం అమెరికా మొత్తం కూడా. ఆ ఎల్లో లైన్ పైన అంతా కూడా కేవలం పోలీసు వాళ్ళ వాహనం వెళ్తే మాత్రం పెడతారు.
బుల్లెట్ ధర్మాన్నయ్య విదేశాల నుంచి విజయవంతంగా పర్యటన ముగించుకొచ్చిన సందర్భంగా చిన్న సభను ఏర్పాటు చేసి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మా అడ్వకేట్, సామాజికవేత్త, సొసైటీలో తన బాధ్యతని ఎప్పుడూ ఏమరకుండా ప్రతి కష్టాన్ని, ప్రతి సమస్యని పరిష్కార మార్గంగా ఆలోచించి సమాజానికి ఒక రకమైన దిక్సూచిగా ఉంటూ ప్రజలకి మేల్కొల్పుతూ సమస్య మీద టార్గెట్ పెడుతూ ముందుకు వెళ్తున్నటువంటి లంకిశెట్టి బాలాజీ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా టైం లేదు, చాలామంది పాపం ఆదివారం నాడు ఏదో పోరాటం వెళ్ళిపోతారు పెద్దలు కాదు, ఇప్పటికి లేట్ అయిపోతుంది. ఇంకా వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇక్కడ ఒకటి మనం ఈ సందర్భంగా చెప్పుకుని చాలా పెద్దలు చాలా సమస్యలు చాలా చెప్పారు. అన్నగారు అయితే ఉద్రేకంగా కూడా చెప్పారు. నిజంగా సభకి సపోర్ట్ ఇచ్చే అంత సభ, వాయిస్కి తప్ప సభ లేదు అన్న, నీకు పెడతాను నేను పెద్ద నిండుగా ఉన్నప్పుడు మిమ్మల్ని పెట్టాలి. ఆ బేస్ వాయిస్ మాట్లాడాలంటే ఇప్పుడు మాట్లాడితే ఉపయోగం లేదు, అది ఆడిటోరియం నిండిపోయి ఉండాలి నీకు ఆ బేస్ మాట్లాడాలంటే. అలాంటి అవకాశం వచ్చినప్పుడు మిమ్మల్ని ఖచ్చితంగా బాలాజీ గారు గుర్తుపెట్టుకుని మరి మేము పిలుస్తారని ఈ సందర్భంగా, ఎందుకంటే ఆయనకి పాపం ఎంతో ఉద్రేకత ఉత్కృత ఉంది, మీరేమో నీళ్ళు చల్లేస్తున్నారు, సభలో జనం తక్కువ మంది ఉన్నారు, పెద్ద సభలో మీరు మాట్లాడారు. కానీ అన్న అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి, మీరు ఎనర్జీని ఊరికే వాడేయకండి. ఇలాంటి మంచి సమయంలో జనం మధ్యలో బాగా గట్టిగా చెప్పొచ్చు, చాలా బాగుంటుంది. ఎందుకంటే సమాజానికి మేల్కొల్పు ఉద్రేకం ఊపు కావాలి. ఎందుకు ఊపు కావాలంటే మచిలీపట్నం మరీ కావాలి. మచిలీపట్నం నేను చూస్తున్నా మరీ ఎక్కువ సాధుత్వం ఎక్కువైపోయింది. రంగాగారి విగ్రహాలు పెట్టీరు, రంగాగారి అవసరాలు కావాలి ఎన్నికలు వస్తే ఎవరు మాట్లాడరు. అదే బుల్లెట్ అప్పుడు 30-40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అయిపోయింది. 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు అయిపోతుందంటే నిజంగా 80-90 ఏళ్ళు ఒకటే నాకు తెలిసి. ఆ ఏజ్ని ఇదేమంటారు, దాన్ని హోల్డ్ చేసాడా వయసుని? మనం ఎవడైనా నెంబరు వద్దనుకుంటే హోల్డ్ చేస్తాం కదా, మనకి మాటి మాటికి ఫోన్ చేస్తున్నాడు, ఎవరన్నా మాటి మాటికి చిరాకు వస్తున్నాయి అనుకుంటే అది సెల్ ఫోన్లో హోల్డ్ అంటారు అన్నది.